గారా మన పోలీస్ స్టైన్కి వచ్చావు మంటలు చేయడానికి వచ్చావా రే ఎవడో అనామకుడు వచ్చి నా కూతురు పెళ్లి చేసుకుంటా అంటే ఏ కన్న తండ్రి అలాగే రియాక్ట్ అవుతారా అంత మాత్రం చంపేస్తావా నోటుకు వచ్చిన మాట నరికేస్తాను చదవాలరా నరికేస్తావా వాళ్ళని నరికేసే మమ్మల్ని నరికేస్తావా నరికేరా ఇలా నరుక్కుంటూ పోతే భూమి మీద మనిషి వాడు మిగలరా ఒరేయ్ సూర్యబాబుని నీకు దండ పెడతారు నేను దాని కట్టం ఏంట్రా నువ్వే కదా అన్న ఒరే తాయిదే తొమ్మిది అంటావు అంటే మాత్రం చేసేస్తావా ఆయన రక్తం చూస్తే నాకు ఎంత భయం ఎందుకు తెలుసు కదరా కరెక్టే అనుకో నీ గురించి పూర్తిగా తెలిసినా మాకే నేను నమ్మటానికి టైం పట్టింది ఇక నువ్వు చంపలేదంటే నమ్ముతాడరా పైగా కంపెనీ మొత్తం మన శత్రువులే అందుకే ఈ పోలీసుల బారిని తప్పించుకోవాలంటే మనకి పోలీస్ అకాడమీ కరెక్ట్ లక్కీగా మనం రిజర్వేషన్ చేసుకోలేదు కాబట్టి మనం వివరాలు ఎవరికీ తెలియవు నీ బతకమే మనల్ని కాపాడిందిరా మళ్ళీ వచ్చేసారా రమణ అవునరా జగదాంబా చౌదరి గారు మన జీవితాలు మలుపులు తిరుగుతాయన్నారు హలో జగదాంబ చౌదరి హియర్ చేసే మా జీవితాలు మలుపులు తిరుగుతాం అని చెప్పావ్ ఏ ఇంకా తిరగలేదా జీవితాలు తిరగలేదరా మేము తిరుగుతమా మలుపులన్నీ చెడగెత్తరాదవ ఏదో భేడ్ మోహ వేసుకొని పానిక్ వాలినవ భాష భాష ప్రధానం భాష తొక్క దేవుడు చల్లగా చూసి వైజాగ్ తిరిగి రావటం అంటూ జరిగితే నిన్ను డైరెక్ట్ గా దేవుడి దేరే బంపించేస్తావ్ తాగబొది యదవ కంత్్రీ యదవ ఏంట్రా వద్దు నీ యాప్ప ఏడ్ స్వామి వద్దు అంటున్నారు వెంకీ అనే కుర్రవాడికి నేను చెప్పింది చెప్పినట్టు జరిగిందనే ఆనందంలో నాకు సన్మానం అంటున్నాడు నాకు ఈ ఆడంబరాలవి నచ్చవు వద్దు అంటున్నాను మీరు చెప్పింది జరిగితే మేము కూడా సన్మానం చేస్తాం స్వామి

ట్రైనింగ్ రేపు ఒకసారి వస్తే ఐడెంటిఫికేషన్ కొంతమంది క్రిమినల్స్ ఫోటోల్ చూపిస్తాం అను హిమస్ పెట్టాయి మీ ఫాదర్ సమాన్లో ఉన్న వెళ్ళి కలెక్ట్ చేసుకోండి సెక్యూరిటీ కాన్స్టల్ మీతో పంపిస్తున్నాను వెల్కమ్ వెల్కమ్ టు ఏపీ పోలీస్ అకాడమీ బ్యాచ్ టూ థౌజండ్ ఫోర్ థ్యాంక్ మీరంతా ఇక్కడికి ఎందుకు వచ్చారో తెలుసు అనుకుంటారు చూడడానికి వెరీ గుడ్ మంచి చర్చా పేపర్ మీ దగ్గర పర్టికులర్ గా మీ దగ్గర ఇలాంటి జోకులు ఎవరు ఉంటే ఇప్పుడు ఎందుకంటే కాసేపట్లో మీ మొగుడు వస్తాడు ఆయన ముందు ఇటువంటి జోకులు వేస్తే మిమ్మల్ని కాకుండా కాసేపు కాసేస్తాడు Good morning, sir. Good morning. Huh. huh? <laughs> huh? వెన్నెల్లో అంత హాయిగా ఉంటుందా సార్ ఎండలో ఇంకా హాయిగా ఉంటుంది తెలుసా తెలియదు సార్ అయితే తెలుసుకో ఈరోజు అంతా ఎండలో పరిగిద్దు ఎంత హాయిగా ఉంటుందో రేపు నాకు పాట పాటి చెప్పు సార్ గో టేక్ మూడు నెలలు కళ్ళు మూసుకుంటే ట్రైనింగ్ పూర్తి చేసేయచ్చు ఆ తర్వాత దేశం మీద పడి దోచేయచ్చు అని మీరు అనుకుంటే మాత్రం చాలా తప్పు ఈ మూడు నెలల్లో అసలైన మగాళ్ళు మాత్రమే బయటకు వెళ్తారు ఇంటికి వెళ్తారు మై అకాడమీ ఇక్కడ నా రూల్స్ మాత్రమే ఉంటాయి అవి చాలా భయంకరంగా ఉంటాయి వాటిని తట్టుకుని బయటికి వెళ్ళగలమనే నమ్మకం ఉన్న వాళ్ళు మాత్రం ఇక్కడ ఉండండి మిగతా వాళ్ళు ఇంటికి వెళ్ళిపోవచ్చు నేను పంపించాల్సి వస్తే మాత్రం వేరే పని చేసుకోవడానికి కూడా పనికిరారు మీకు రెండు నిమిషాలు టైం ఇస్తున్నాను బాగా ఆలోచించుకోండి కళ్ళు వాడు ఎవరైనా చూస్తే కదా డేంజర్ మనిషి కనపడుతున్నాడు రావు రా అప్పు సొప్పు చేసి మనూరులో బతికెట్టం బెటర్ వెళ్ళిపోతాను రా బయటికి వెళ్తే బొక్కలు వేసేస్తారు ఆ బాధలు ఇక్కడే పడదాం వచ్చేస్తాడు ఎలానే సో మీరందరూ మగాళ్ళని పూర్తిగా నమ్ముతున్నారు అన్నమాట ఐ లైక్ ఇట్ యువర్ ట్రైనింగ్ స్టార్ట్స్ ఫ్రమ్ టుమారో భిక్ష ఇక్కడ రూల్స్ అన్ని మీకు చెప్తాడు గెట్ రెడీ బాయ్స్ ఐ విల్ సీ యు టుమారో అదేంటయ్యా ఆయన మీకు బంగారం లాంటి అవకాశం ఇస్తే చేతులపాటు చేస్తున్నారు బాధపడి అన్ని టైస్ బాషనికెళ్ళిపోవడానిక సరే మీ కర్మ ఇక్కడ రూల్స్ చెబుతా మీరండి తెల్లవాల్సా ఐదుంటికల్లా సైరైన మోగుతుంది వెంటనే లేవాలి మరి ఎప్పుడు పడుకోవాలి చెప్తా అది కూడా చెప్తా ఆరింటికి ప్రేయర్ ఉంటుంది ఏడింటికి టిఫిన్ పెడతారు ఏం పెడతారు ఏం పెడతారంటే బిర్యానీ పెట్టి బూస్ట్ ఇస్తారు అనుకుంటా ఏంటి ఒక ఇడ్లీ పెట్టి అర గ్లాస్ పాలు ఇస్తారు లంచ్ లో ఏం పెడతారండి ఒక కప్పు రైస్ పప్పు కప్పు అంటే రెండు కప్పు సైజు లో ఉంటుంది టీ కప్పు లో సగం ఉంటుంది లంచ్ అవగానే రెస్టా అండి ఒకటిన్నర నుంచి ఓరల్ క్లాసెస్ అంటే పాఠాలు చెప్తారు నాలుగు గంటలకు పేరేడు ఐదు గంటల నుంచి ఆరు గంటల దాకా గేమ్స్ ఎనిమిది గంటలకు డిన్నరు తొమ్మిది రోల్ కాలు ఇవన్నీ కాకుండా మిమ్మల్ని అప్పుడప్పుడు రాత్రులు అడవుల్లోకి తీసుకుని వదిలేస్తాం రాత్రి అంతా మీరు అక్కడే ఉండాలా దీన్ని మేము ఫీల్డ్ క్రాఫ్ట్ అంటాం అయినా పోలీసు వాళ్ళకి అడవిలో పని అండి సార్ ఉండేది అక్కడే కాదు ఇది అవి సార్ అన్నలు మమ్మల్ని నిజమైన పోలీస్ వరకు మా మీద నాకు ఐత్యం చేస్తే ఎవరు సార్ రెస్పాన్సిబిలిటీ మరి పోలీసు ఉద్యోగం ఎవరు ఎవరుకున్నారు అప్పుడు ఏమైంది ఇంకా చాలా ఉంది